హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియో పిల్లలున్న ప్రతి ఒక్క పేరెంట్కి నేను డెడికేట్ చేస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత నేను అన్నట్టుగానే నేను టైటిల్లో పెట్టాను కదా, థంబ్నెయిల్లో కూడా పెట్టాను కదా, పిల్లలు చెప్పా పెట్టకుండా ఎదిగిపోతారు కాబట్టి మేక్ ఎవ్రీడే count అని మీరు కూడా అగ్రి అయ్యారో లేదో కామెంట్ చేయండి. ఈ వీడియో ఏంటంటే vlog లాగా ఏమీ షూట్ చేయలేదు, కాకపోతే ఈ రోజు రాఖీ రోజు ఇది వీడియో అయితే చేశాను. నేను మా వారు పిల్లలు కూర్చున్నాం కదా, జస్ట్ బయటికి వెళ్ళాము, ఏమీ చేయకుండా జస్ట్ కామ్గా అయితే ఉన్నాము. పిల్లలతో అలా వాళ్ళని చూస్తూ స్పెండ్ చేస్తూ ఇక్కడ రాఖీకి సంబంధించిన కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తున్నాను, పిల్లలతో కలిసి ఉన్న కొన్ని క్లిప్స్ కూడా యాడ్ చేస్తున్నాను. వీడియో చూసాక మీకు ఏమనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. పిల్లలు చెప్పా పెట్టకుండా ఎదిగిపోతారని నేను మా పిల్లల్ని చూసినప్పుడు అస్తమానం చాలాసార్లు అయితే అనుకుంటుంటాను. ఎందుకంటే వీళ్ళిద్దరికీ ఏజ్ గ్యాప్ ఉండడం వల్ల ఏంటో తెలీదు, నాకు క్లియర్గా అలా అనిపిస్తుంటుంది. మామూలుగా కుషాల్ కొన్ని విషయాలు అయితే షేర్ చేస్తాను. అమ్మ షర్ట్ బటన్ పెట్టు అని మన పిల్లలు చివరిసారిగా ఎప్పుడు అడుగుతారు అసలు మనకి తెలుసా? అస్సలు తెలీదు, ఎందుకంటే అది గుర్తు కూడా ఉండదు. ఏదో ఒక రోజు వాళ్ళు నిద్రలేస్తారు, చెప్పా పెట్టకుండా వాళ్ళంతట వాళ్ళే షర్ట్ బటన్స్ పెట్టేసుకుంటారు, డ్రెస్ వేసేసుకుంటారు, నీట్గా రెడీ అయిపోతారు. ఇంకా చాలాసార్లు అమ్మ కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అమ్మ, ప్లీజ్ అమ్మ ఎత్తుకో అమ్మ ఎత్తుకో అమ్మ అని బ్రతిమాలి మళ్ళీ మనల్ని ఏడిపించి విసికించి మరీ ఎత్తుకోమని అంటారు. అలా చివరిసారిగా ఎప్పుడు అడుగుతారో అస్సలు మనకి తెలుసా? తెలీదు. ఏదో ఒక రోజు నిద్రలేస్తారు, చెప్పా పట్టకుండా వాళ్ళే చాలా దూరం, ఎంత దూరం మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ ఏదైనా చేసినప్పుడు కానీ మనతో పాటే వాళ్ళు కూడా నడిచేస్తారు. ఈవెన్ వాళ్ళతో మనం నడవలేని నడవలేక పరిగెట్టే సిచ్యువేషన్స్ కూడా తీసుకొస్తారన్నమాట. అంత ఈజీగా పిల్లలు మన కళ్ళ ముందు ఎదిగిపోతారు. నెక్స్ట్ అమ్మ డోర్ తీయలేకపోతున్నానమ్మా, ఒక్కసారి వచ్చి తీయమ్మా అంటారు. అలా చివరిసారిగా ఎప్పుడు అన్నారో కూడా మనకు తెలుసా? తెలీదు. అసలు తెలియకుండానే వాళ్ళే తాళం వేసి అమ్మ జాగ్రత్త తాళం వేయలేదే, డోర్ వేసుకోవాలి కదా అని అనే రోజు కూడా వస్తుంది. ఇంకొన్ని విషయాలు అయితే షేర్ చేస్తున్నాను. మా మేడము నెయిల్స్ కట్ చేసుకొని రమ్మన్నారమ్మా, కట్ చెయ్యి అని అడిగినప్పుడు ఇది కూడా సేమ్ ఒకరోజు వాళ్ళే నెయిల్ కట్టర్ తీసుకుని జాగ్రత్తగా వాళ్ళంతట వాళ్ళే కట్ చేసుకుంటారు. వీలైతే నెయిల్ కట్టర్ ఎక్కడ పెట్టావురా అని అడిగితే చెప్పే సిచ్యువేషన్ కూడా వస్తుంది. ఎందుకంటే నేను కుషాల్ని చూసినప్పుడు ఇవన్నీ కుషాల్ దగ్గర రిపీట్ అయినవే ఇప్పుడు నేహాల్ చేస్తున్నాడు, తను చిన్నోడు కాబట్టి. పెద్దోడు ఇవేమి ఇప్పుడు నన్ను అడిగి అడగట్లేదు, అప్పుడే అంత పెద్దోడు అయిపోయాడా అనేసి నేను చాలాసార్లు అనుకుంటుంటాను. స్కూల్కి తీసుకెళ్ళి వదిలేటప్పుడు కానీ, పికప్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు కానీ, బుక్స్ బ్యాగ్ కానీ లంచ్ బ్యాగ్ కానీ పట్టుకో అమ్మా అసలు చాలా బరువుగా ఉంది మోయలేకపోతున్నానని చివరిసారిగా ఎప్పుడు అడుగుతారో మనకు అసలు తెలియకుండానే అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే తర్వాత వాళ్ళ బరువు వాళ్ళే మోసుకుంటారు, వీలైతే మన చేతిలో ఉన్న బరువు కూడా తీసుకుంటారు.
అమ్మ షూలేస్ కట్టు నాకు అస్సలు రావట్లేదు. కొన్నాళ్ళకి వాళ్ళే ముళ్ళు వేసేసుకుంటారు. వాళ్ళు వేసుకున్నట్లు మనం కూడా వేయలేము. నేను కడతాను నాన్న అనే టైం కానీ, సిచ్యువేషన్ కానీ పిల్లలు మనకి ఇవ్వరు. ఆ పరిస్థితి కూడా రాదు. అలా కొద్ది రోజులకి ఓ రోజు వస్తుంది. పిల్లలు వెనక్కి తిరిగి కూడా చూడరు. బై కూడా చెప్పే అంత టైం ఉండదు. ఈ సిచ్యువేషన్స్ అన్నీ మనం కొత్తగా ఏమీ కాదు, మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. మన పక్కింట్లోనో లేదా మన కజిన్స్ వాళ్ళ ఇళ్ళల్లోనో, మన పెద్దమ్మ వాళ్ళ పిల్లల ఇళ్ళల్లోనో మన పిల్లల కంటే కొంచెం పెద్దగా ఈజీగా ఎదిగిపోతూ ఉంటారు. ఇవన్నీ జరుగుతూ ఉంటుంటాయి. కానీ మనం అయితే యాక్సెప్ట్ చేసుకోలేము. ఇప్పుడు కాదు కదా అని అనుకుంటాము. అలాంటి టైం మనకి ఎంతో దూరంలో ఉండదు. టైం చాలా ఈజీగా అయితే అయిపోద్ది. పిల్లల ప్రపంచం కూడా మారిపోద్ది. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఉన్నట్టుగా అస్సలు ఉండరు, మొత్తం మారిపోతారు. మన అమ్మా నాన్నల ప్లేస్ని అయితే ఫ్రెండ్స్ తీసేసుకుంటారు. కాబట్టి అమ్మా నాన్నలైన మనం మన పిల్లలతో మనకున్న సమయం జీవితకాలం అస్సలే కాదు. కళ్ళు మూసి తెరిచేలోగా గడిచిపోయే కొన్ని క్షణాలే అని అనుకోవాలి. మన ఫ్రెండ్స్ అలానే ఉంటారు, పక్కింటి కబుర్లు అలానే ఉంటాయి, టీవీలు కానీ ఓటీటీలు కానీ సోషల్ మీడియా అన్నీ అలానే ఉంటాయి. మనం చేయాల్సింది చేసుకోవాలి కానీ తప్పనను. కాకపోతే టైం మాత్రం అస్సలు ఆగదు. మన పిల్లలు ఎదిగేది కూడా అస్సలు ఆగదు. ఎందుకంటే వాళ్ళు చెప్పా పెట్టకుండా ఎదిగిపోతారు కాబట్టి. మనం ముందు మాట్లాడుకున్న ప్రతి విషయం కూడా పిల్లలకి మనమే దగ్గరుండి నేర్పిస్తాము, నేర్పించాలి కూడా. అమ్మ దగ్గర ఉండదు నాన్న ఎప్పుడు, నాన్న దగ్గర ఉండరు, మీరే సొంతంగా అన్నీ నేర్చుకోవాలని మనం నేర్పిస్తాం. కాకపోతే ఆ ప్రాసెస్లో వాళ్ళని విసుక్కోకుండా వాళ్ళతో చేసే టైం అనేది, స్పెండింగ్ టైం అనేది చాలా క్వాలిటీగా ఉండాలి. ఇప్పుడు ఎలాగా చాలా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయి అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఎవ్వరూ ఉండట్లేదు. మావయ్యలు, బాబాయిలు ఎప్పుడో కానీ కలవట్లేదు. అమ్మ నాన్నే ఉంటున్నారు. కాబట్టి మనకున్న పనులు ఎన్నున్నా కానీ పిల్లలు కూడా మన దగ్గర ఉండే టైం కూడా చాలా తక్కువే ఉంటుంది. పొద్దున్న లేస్తే స్కూల్కి వెళ్ళిపోతారు, మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత కాస్త టైమే ఉంటుంది. అది కూడా హోంవర్క్స్ అని, వాళ్ళు చేయాల్సిన వర్క్స్ అని చాలా ఉంటాయి. బయటికి వెళ్తే ఇంకా ఇంకా అదంతా టైం అంతా చాలా మిస్ అయిపోతుంది. వాళ్ళ దగ్గర ఉన్న టైం అంతా కూడా మనం వాళ్ళతో స్పెండ్ చేసేలాగా ఉంటే వాళ్ళతో మళ్ళీ మనం స్పెండ్ చేయాలి అని అనుకున్న టైం కూడా మనకైతే దొరకదు. రాత్రిపూట పడుకునేటప్పుడు మనం ఫోన్ చూపించకుండా, లేదా కొంతమంది ఫోన్స్ ఇచ్చేస్తారు, లేదంటే పిల్లలు పడుకుంటే వాళ్ళు ఫోన్ చూస్తారు. అలా కాకుండా ఫోను, స్క్రీను అన్నీ పక్కన పెట్టేసి ఒక గంట ముందే, పడుకునే గంట ముందే బెడ్ టైంలో వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడితే ఆ టైం అస్సలు వెనక్కి రానే రాదు. పెద్దోడు చి మా కుషాలు కొంచెం చిన్నగా ఉన్నప్పుడు వాడితో నేను చాలా ఎక్కువ స్టోరీస్ ఇవన్నీ చెప్పేదాన్ని. అవన్నీ నేను ప్రతిసారి గుర్తు చేసుకుంటూ ఉంటాను. సేమ్ నిహాల్ కూడా అంతే. ఇప్పుడు స్కూల్లో జరిగిన విషయమైనా, ఎక్కడైనా జరిగిన చిన్న విషయాన్నైనా చాలా పెద్దగా ఒక మిరాకిల్ ఏదో అద్భుతం జరిగింది అన్నట్టుగా చాలా ఎక్స్ప్రెస్ చేసి పిల్లలైతే చెప్తారు మనకి. దాన్ని చెప్పేది మనం ఓపికగా వినాలి. తర్వాత మనం అడిగినా సరే చెప్పరు. ఏం జరిగింది నాన్న, ఎలా ఉన్నావు, లేదా స్కూల్ ఎలా జరిగింది, లేదా కాలేజ్ ఎలా జరిగింది అని అడిగినా కానీ చెప్పరు. ఎందుకంటే నేను మా ఇళ్ళలోనే చాలామంది ఫ్యామిలీస్‌లో అయితే పిల్లల్ని చూస్తున్నాను. మన పిల్లలు అంతవరకు వచ్చిన తర్వాత వాళ్ళు మనకి టైం ఇస్తారు ఇవ్వరో అనవసరం, కానీ ఈ టైం అయితే మనం మిస్ చేసుకుని ఈ మెమరీస్‌ని అయితే అస్సలు పాడు చేసుకోకూడదు. ఇప్పుడున్న సిచ్యువేషన్‌లో ఎక్కువ మనుషుల కంటే గ్యాడ్జెట్సే ఎక్కువ ఆక్యుపై చేసేస్తున్నాయి కాబట్టి ఆ ప్లేస్‌ని మనం మన పిల్లలకి ఉన్నంతలో మన టైం అయితే ఇవ్వాలి. నేనైతే అలా చేస్తాను. అందుకే మేక్ ఎవ్రీడే count అనేసి అన్నానమాట. వీడియో స్టార్టింగ్‌లోనే చెప్పాను కదా! మరి మీరు దీనికి అగ్రీ అవుతారో లేదో కామెంట్ చేయండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు పిల్లలు వెళ్ళిన తర్వాత మనకి చాలా టైం ఉంటుంది. ఇది వర్కింగ్ ఉమెన్ కాదు, మామూలుగా ఇంట్లో ఉండే హౌస్ వైఫ్‌కే చెప్తున్నాను. పిల్లలు వచ్చిన తర్వాత పనులు పెట్టుకోకుండా వాళ్ళతో కాస్త టైం అయితే స్పెండ్ చేయాలి. వాళ్ళు వచ్చిన తర్వాత పనులు మ్యాక్సిమం తగ్గించుకునేలాగా చేసుకోవాలి. నేనైతే ఇలానే ఫాలో అవుతాను. ఇక్కడ వీడియోలో అయితే మా ఇంటి దగ్గర నుంచి మా కజిన్ వాళ్ళు కొన్ని ఐటమ్స్ అయితే పంపించారన్నమాట. తాటి రొట్టె, తాటికాయలు, నెక్స్ట్ కొబ్బరి అచ్చు, కొన్ని ఎండు చేపలు అలాంటివి పంపించారు. తర్వాత అయితే కొబ్బరికాయలు కూడా పంపించారు. నేను లాస్ట్ టైం వీడియోస్‌లో చెప్పాను కదా, అమ్మకి ఏమీ రెసిపీస్ చేయడం రాదు, తనకి అంత హెల్త్ బాగోదని చెప్పి. అందుకే నా ఇంట్లో మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలు కానీ మా పిన్ని వాళ్ళు కానీ అందరూ నన్ను చాలా బాగా చూసుకుంటారు. మేము తిరుపతి వచ్చిన తర్వాత త్రీ ఇయర్స్ నుంచి మేము తాటి రొట్టె అయితే <laughs> టేస్ట్ చేయలేదు, అందుకని అయితే పంపించారన్నమాట. నెక్స్ట్ వీడియోలో తాటికాయలతో తాటి రొట్టె కూడా చేశాను.
బస్కిచ్చి పంపిస్తారు కదా, ప్యాక్ చేసినప్పుడు తాటి రొట్టె కొంచెం విరిగిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను కూడా రెసిపీ అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో అయితే నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి కంటెంట్ కావాలి, వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Thank you so much for watching.
ఇంకొకటి, కొంచెం మనం చిన్నప్పుడు తిన్న వస్తువులు కానీ ఐటమ్స్ కానీ చాలా వరకు పిల్లలకి పెట్టడానికి కూడా చాలామంది ఇష్టపడట్లేదు. దాంట్లో ఈ తాటి రొట్టె కూడా ఒకటి. ఈ తాటికాయ తీసుకొచ్చినప్పుడు దీనికోసం ఎన్ని క్వశ్చన్స్ అడిగారో మా పిల్లలు. అసలు దీన్ని మనం ఎన్ని రకాలుగా యూస్ చేస్తాము, అసలు తాటి చెట్టు ఎలా ఉంటుంది, వాటి ఆకులు ఎలా యూస్ చేస్తారు, ఈ పండు ఎలా తింటారు, దీని నుంచి ఎన్ని రెసిపీలు చేస్తారు, మేము చిన్నప్పుడు ఇలా చేసుకునే వాళ్ళం, ముంజికాయలు ముంజికాయల నుంచి వస్తాయి. వాళ్ళకి ఎన్నో విషయాలు అయితే చెప్పొచ్చు. మేమైతే ఇలాంటివి చెప్పడానికి, ఇలాంటివి పెట్టడానికి ఇష్టపడతాం. బయట కొనే ఫుడ్ కంటే నాకు ఇంట్లో చేసినవే ఇష్టము.